Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు రవ్వ పొంగనాలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ముందుగా వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలి. ఇందులో ముప్పావు కప్పు పెరుగు వేసుకోవాలండి. ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, పిండి అనేది ఇలా కావాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు పక్కన పెట్టుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఆలు ఉడికించిన ఆలు తీసుకొని ఇలా మెదుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలండి. వేడైన తర్వాత అందులో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా తరుక్కున్నది వేసుకోవాలి. ఇందులో పసుపు వేసుకోవాలండి. మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకోవాలండి. ఆలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకోవాలండి. పిండి నానిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒకసారి పిండి అనేది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసిన మిశ్రమం ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది బాగా కలుపుకోవాలండి. ఇందులో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పొంగనాల పెన్నం పెట్టుకొని ఇలా నూనె వేసుకొని అందులో నూనె వేసిన తర్వాత పిండి వేసుకోవాలండి. ఇలా గుంటల్లో పిండి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి పొంగనాలు అనేవి. ఇలా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కాలిన తర్వాత పైన ఆయిల్ రుద్దాలండి మళ్ళీ ఒకసారి. ఇలా ఆయిల్ పెట్టుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత రెండో వైపు కాల్చుకోవాలండి పొంగనాలు. ఇలా రెండో వైపు అన్నీ తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత తీసేసుకోవాలండి. చూడండి, రెండో వైపు కూడా కాలినాయి. ఇలా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అంతేనండి, రవ్వ పొంగనాలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి.